Praneeth Rao కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. ఐదో రోజు విచారణలో భాగంగా ప్రణీత్ రావు నుంచి కీలక సమాచారాన్ని పోలీసులు రాబట్టారు. ఎస్ఐబికి ప్రైవేట్ సైన్యంలా ప్రణీత్ రావు అండ్ గ్యాంగ్ పనిచేసింది. ఎస్ఐబి మాజీ చీఫ్ కనుసన్నల్లో నడిచిన ప్రణీత్ రావు యాభై మంది అధికారులతో ప్రైవేట్ సైన్యం ఏర్పాటు చేసుకున్నట్లు నిర్ధారించారు. మూడు షిఫ్టుల్లో అధికారులను ఉపయోగించి ట్యాపింగ్కు పాల్పడినట్లు తేల్చారు. మరోవైపు ప్రణీత్ రావు ప్రైవేట్ సైన్యంలో పనిచేసిన అధికారుల వివరాలను ఆరా తీశారు పోలీసులు. ఎస్ఐబి చీఫ్ ఆదేశాలను పట్టించుకోకుండా ఇష్టానుసారం ప్రణీత్ రావు ప్రవర్తించినట్లు గుర్తించారు. నిషేధిత మావోయిస్ట్ టెర్రరిస్టు ఫోన్లపై నిఘా పేరుతో ప్రైవేట్ వ్యక్తుల ఫోన్లను ట్యాపింగ్ చేశాడు ప్రణీత్ రావు. దీనికి సంబంధించి ఇప్పటికే నలుగురు ఇన్స్పెక్టర్లకు నోటీసులు సైతం జారీ అయ్యాయి. ప్రణీత్ రావు కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. ఐదో రోజు విచారణలో భాగంగా ప్రణీత్ రావు నుంచి కీలక సమాచారాన్ని పోలీసులు రాబట్టారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్ వైట్ల, ఐదో రోజు విచారణలో భాగంగా ఎట్లాంటి కీలక అంశాలను రాబట్టారు, డీటెయిల్స్ ఏంటి?
ఏదైతే ప్రణీత్ రావు వ్యవహారం పైన అటు పంజగుట్ట పోలీసులు ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి విచారణ చేస్తున్నారు. ఐదో రోజు విచారణలో చాలా కీలకమైన అంశాలు కూడా బయటపడ్డాయి. ముఖ్యంగా డీసీపీ వెస్ట్ జోన్ విజయ్ కుమార్ నేతృత్వంలో ఈ విచారణ కొనసాగుతుంది. అయితే ప్రణీత్ రావు ఒక ప్రైవేటు సైన్యంలాగా పనిచేశాడు ఎస్ఐబిలో అని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఇందుకు సంబంధించి పూర్తి ఆధారాలు కూడా సంపాదించారు. ఎందుకంటే ఎస్ఐబిలో పనిచేస్తున్న ప్రణీత్ రావు ఏకంగా మాజీ అప్పటి ఎస్ఐబి చీఫ్, మాజీ ఐపీఎస్ అధికారి అయిన ఆ అధికారి కనుసనలో మొత్తంగా పనిచేయడం జరిగింది. ఆ అధికారి ఇచ్చిన స్టాఫ్ ని మొత్తంగా యాభై మంది అధికారులని తన ప్రైవేట్ సైన్యంలో ఉపయోగించి ఎక్కడ పడితే అక్కడ మనం పంపించడం కావచ్చు, ఎవరి ఫోన్లు పడితే వాళ్ళ ఫోన్లను ట్యాప్ చేయించడం కావచ్చు, లేకుంటే ఎవరి సమాచారాన్ని ఈజీగా తెలుసుకునే ప్రయత్నం చేశారు. మొత్తం యాభై మంది అధికారులతో మూడు షిఫ్ట్లలో వాళ్ళతో పని చేయించి మొత్తంగా చాలా సమాచారాన్ని చాలా మంది ఫోన్లను ట్యాపింగ్ చేసినట్టుగా ఇప్పుడు బయటపడింది. అయితే ప్రణీతరావు ఈ ప్రైవేట్ సైన్యం సంబంధించి పూర్తి ఆరా తీస్తున్నారు. ఇప్పటికే ఒక నలుగురు ఇన్స్పెక్టర్లు పూర్తి స్థాయిలో ప్రణీతరావుకు సహకరించినట్టుగా తెలుస్తుంది. అందుకు సంబంధించి నలుగురు కూడా నోటీసులు జారీ చేసినట్టుగా చెప్తున్నారు. మరోవైపు చూసినట్లయితే మావోయిస్టు టెర్రరిస్టులకు సంబంధించిన సమాచారం, వాళ్ళకి సంబంధించిన ఫోన్లపై నిఘా ఉంచాల్సిన ఈ ఎస్ఐ ప్రణీతరావు ఏకంగా ఒక ప్రైవేట్ సైన్యాన్ని ఎస్ఐబిలో ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసుకుని ప్రత్యేక ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని ఆ మేరకు అది ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, తర్వాత చాలా మంది వాళ్ళ కుటుంబ సభ్యులు, తర్వాత మీడియాతో పాటుగా చాలా మంది వ్యాపారవేత్తలకు సంబంధించిన ఫోన్లను ట్యాప్ చేసి ఎప్పటికప్పుడు బీఆర్ఎస్ లోని ఒక కీలక నేతకు సమాచారం చేరవేసినట్లు బయటపడింది. అయితే దీనికి సంబంధించి ఇక్కడ పూర్తిస్థాయిలో దర్యాప్తు చేస్తున్నాం. ప్రైవేట్ సైన్యంలో పనిచేస్తున్న వారు ఎవరు అనే దాని మీద దర్యాప్తు చేసి విచారణ చేసి తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్పి అటు వెస్ట్ zone పోలీసులు చెప్తున్నారు.
Right Right Ramesh Vaitla, thanks for the updates.